Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో బహుజన సమాజ్ పార్టీ మాజీ జిల్లా అధ్యక్షుడు యనమల నాగేశ్వరరావు మాట్లాడుతూ nellore నగర మేయర్ స్రవంతిపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడుతున్నట్టు నిర్ణయం తీసుకోవడం మంచి నిర్ణయం కాదని, ఒక గిరిజన మహిళను రాజకీయ చదరంగంలో పావుగా చేయడం తగదని, రాజ్యాంగంలో కల్పించిన స్వేచ్ఛ ద్వారా nellore నగరానికి మేయర్ గా గిరిజన మహిళకు అవకాశం వచ్చిందని, ఇటువంటి అవకాశం 30 లేక 40 సంవత్సరాలకు వస్తుందని, రాష్ట్రంలో ఏకైక గిరిజన మహిళ nellore మేయర్ అని ఇది పరిగణలోనికి తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం అవిశ్వాస తీర్మానంపై ప్రవేశపెట్టిన కార్యక్రమాన్ని ఉపసంహరించుకోవాలని కోరారు.
రాష్ట్రంలో ఎక్కడైనా ఒక గిరిజనుల్ని ఉన్నత పదవుల్లో నుంచి ఈ విధంగా అర్ధాంతరంగా తొలగించిన దాఖలాలు ఏమన్నా ఉన్నాయా? చిన్న రిక్వెస్ట్ అండి, నేను మన ప్రస్తుత గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ మొదట స్థాపించినటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారి సంక్షోభంలో ఆ పార్టీని, ఆయన సిద్ధాంతాన్ని కాపాడాలనే దాంతో ఆ పార్టీని ముఖ్యమంత్రిగా ఈయన 4 సంవత్సరాలు కొనసాగినాడు ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు. తరువాత ఇప్పటికీ నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆయన కొనసాగుతున్నాడు. అయ్యా, మీరు ఈ 4 సంవత్సరాలు పూర్తి కాలం కొనసాగుతారా, లేకపోతే డిప్యూటీ సీఎంగా ఉన్న వ్యక్తిని ఇప్పుడు ప్రజలు కూడా డిప్యూటీ సీఎం గారు ముఖ్యమంత్రి కావాలని ప్రజల్లో ఒక ఆలోచనతో ఉండారండి. ఆయన ఏమన్నా ఇప్పుడు 2 సంవత్సరాలు కావస్తుంది మీరు పదవీ కాలం, మీరు ఇప్పుడు త్యాగం చేసి డిప్యూటీ సీఎం గారికి ఏమన్నా ముఖ్యమంత్రిగా కొనసాగే అవకాశం ఏమన్నా మీరు కల్పిస్తారా? అది జరగవు, ఎందుకంటే మీకు తెలుసు వీటి గురించి ఏందనేది. కానీ ఒక ఎస్టీ మహిళ కాబట్టి ఈరోజు టౌన్ అయితేనేమి రూరల్ ఎమ్మెల్యేల్లో ఒకరికొకరికి పొసక్క ఈమె మీద వీళ్ళ ప్రతాపం చూపిస్తారని కూడా నేను వాళ్ళని ప్రశ్నిస్తున్నాను. అయ్యా, ఈ మధ్య మీడియాలో చూస్తా ఉన్నాను, వాళ్ళు ఏమంటున్నారు, వీళ్ళకి నీతి నిజాయితీ లేరు, ఏ స్థాయి నుంచి మేము ఏ స్థాయికి తీసుకొచ్చినామని క్వశ్చన్లు వేస్తున్నారే. మీరు ఆ యొక్క ఫ్యాన్ గుర్తు మీద గెలిచినటువంటి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళైన 40 మందిని మీరు చేసుకున్నారంటే మీలో ఎంతవరకు నీతి నిజాయితీ ఉంది? ఆ కార్పొరేటర్లు కూడా నేను వాళ్ళని ఒకటి చిన్న రిక్వెస్ట్ అడుగుతున్నాను, మీరు ఏ పార్టీలో గెలిచినారు, మీరు ఏ పార్టీలకు మద్దతు పలుకుతున్నారు, మీలో కూడా కొంత నీతి నిజాయితీ కాబట్లా మీరు అనుకుంటున్నారేమో ఈ 40 మంది యువతకు వస్తే ఈ పక్కకు వస్తే రేపు మళ్ళీ ఏదైనా కార్పొరేషన్ ఎలక్షన్లో మీకు పదవులు వస్తాయనుకుంటున్నారేమో. ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉన్నారు. మీకు ఒకవేళ పోటీలో దిగిన మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడిస్తారు. కాబట్టి మీరు ఏ ప్రభుత్వంలో ఉన్నారో అక్కడే ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎందుకంటే మీ అన్నగారు కొణిదెల చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు జిల్లాల వారీ పర్యటనలో nellore జిల్లాలో ఒక సమావేశంలో ఒక మహిళ, తుపాకుల మునెమ్మ అనే ఒక మహిళ ఆ రోజు గళం ఇప్పింది ఆ సభలో. అప్పుడు మీ బ్రదర్ అది గుర్తించి అసలు ఎవరమ్మా నువ్వు ఏందని హక్కును చేర్చుకొని, ఆమె ఎస్టీ కులానికి చెందిన మహిళ, ఆయనలో ఒక ఆలోచన వచ్చిందండి, ఒరే ఈ రోజు ఇంత చైతన్యంగా ఎస్టీల్లో మాట్లాడుతుందని చెప్పి ఆ ఎలక్షన్కి ముందుగా ఆ ఎమ్మెల్యేని అభ్యర్థులను ప్రకటించే ముందుగా మొట్టమొదటి అభ్యర్థిగా తుపాకుల మునెమ్మని కోవూరు నియోజకవర్గాన్ని ప్రకటించినటువంటి ఘనత చిరంజీవి గారికి దక్కుతుంది. అయ్యా, మీరు కూడా డిప్యూటీ సీఎం గారికి విన్నవించుకునేది ఏంటంటే, ఈ మధ్యకాలంలో వరదలు వర్షాలు వచ్చిన టైంలో నీ nellore జిల్లాలో నీ కార్యకర్తలు మెయిన్గా ఎస్టీ కాలనీల్లో నిత్యావసర సరుకులని వాళ్ళకి దుప్పట్లని పంచినారంటే గిరిజనుల మీద కూడా మీకు కొంత అవగాహన ఉన్నట్టు మీరు ఆలోచించండి. మీరు ఈ గిరిజన మహిళని ఈరోజు ఈ ప్రభుత్వం తొలగిస్తాముందంటే మొన్న మీరు గిరిజన కాలంలో ఈ పంపకాలు అనేది ఒక డ్రామానా అని ప్రజల్లో ఒక ఆలోచనకు వచ్చున్నారండి. కాబట్టి దయచేసి నేను చెప్తా ఉన్నాను, మీ ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి పట్టిన గతే పట్టకూడదని మా బోటోళ్ళకి మేము ఈరోజు ధైర్యంగా మాట్లాడుతున్నామంటే ఆనాడు ఈ తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి గొప్ప వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత మా బోటోళ్ళంతా మాట్లాడగలుగుతున్నాం. ఆ విశ్వాసం కొద్దీ మీకు మీ పార్టీకి కూడా తెలియజేయాలి. భవిష్యత్తులో పూర్తిగా ఈ పార్టీ తుడుచుకు పెట్టుకు పోకూడదనే ఒక ఆలోచనతో మేము మాట్లాడుతున్నాం. అండి, మీరు ఏమనుకుంటున్నారో ఇక్కడ nellore జిల్లాలో పెద్దారెడ్లని అనుసరిస్తున్నారు అధిష్టానం. ఇక ఆ రోజులు పోయినాయి, ప్రజల్లో చైతన్యం వచ్చింది. ఈ రోజు గిరిజనులు వాళ్ళ సమస్య మీద వాళ్ళ మహిళకి అన్యాయం జరుగుతుందని మొత్తం నిన్న జిల్లాలో కానీ చూసింటే మీరు లైవ్లో వాళ్ళు వేల మంది ర్యాలీలు ధర్నాలు చేస్తున్నారు. ఒక్కగాని ఒక పదవి మాకుంటే ఆ పదవిని కూడా తీస్తారని. కాబట్టి అట్టడుగు వర్గాలు గిరిజనులు అనే వాళ్ళు ఎప్పుడు కూడా బయటకు వచ్చిన దాఖలాలు లేవు. ఈరోజు వాళ్ళు బయటకు వచ్చినారంటే అమాయకులు. మీరు ఒక్కసారి ఆలోచించండి, మీ ప్రభుత్వం పతనంగా రేపు రాబోయే స్థానిక సంస్థలు అయితేనే మున్సిపాలిటీ ఎలక్షన్లోనే మీరు మోటుగా పోతే మాత్రము రేపే మీకు అర్థమవుతుంది రేపు 4 నెలల్లో జరగబోయే ఎలక్షన్. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కూడా గత ప్రభుత్వానికి ఆ చేసిన అరాచకాల దుర్మార్గాలకి ఆ పార్టీకి నిలువు నామాలు 2 పెట్టారండి. మీకు అందరికి అర్థమైపోయి ఉంటుంది. ఈ ప్రభుత్వానికి ఎందుకంటే శివభక్తులు ఎక్కువ ఈ ఆంధ్ర రాష్ట్రంలో, మీ ప్రభుత్వానికి ఈసారి అడ్డనామాలు 3 నామాలు అంటే 3 అంకెలకే పరిమితం అవుతుంది. ఈ ఒక్క విషయంలో గాన మీరు న్యాయబద్ధంగా ఆలోచించి రాజ్యాంగం కల్పించిన హక్కు అయినటువంటి మేయర్ పదవిని కొనసాగించకపోతే మీకు అర్ధనామాలు 3 నామాలు అంటే అర్థమైపోయిందండి. 3 రేపు ప్రభుత్వంలో ఒక ముగ్గురే మీరు గెలిచే పరిస్థితులు. అంటే అపోజిషన్ కూడా ఈ పార్టీ గత ప్రభుత్వ పార్టీ అయినా 11 స్థానాలకు వచ్చింది. మీరు ఇదే మోటుగా పోతే మాత్రం ఈసారి 3 స్థానాలే. అంటే ఇంకా మీ పరిస్థితి ఒక్కసారి మీరు ఆలోచించుకొని, ఏదో 18వ తారీఖు అవిశ్వాస తీర్మానానికి లేదు మీడియాలో చూస్తున్నానండి ఈ మేయర్ గురించి. ఇప్పటికైనా మించిపోయింది లేదు మీకు. మీరు అనుకుంటే ఏమైనా చేయగలుగుతారు, ప్రభుత్వం మీ చేతిలో ఉంది. కాబట్టి ఆ మహిళ ఎస్టీ మహిళని కొనసాగించాలని మరీ మరీ కోరుతూ ఇంకొక చిన్న విషయం అండి. ఈరోజు మన nellore జిల్లా కాదు రాష్ట్రం మొత్తం కూడా గంజాయి అనేది ఏ విధంగా తాండవిస్తుందో తెలుసు. హోమ్ మినిస్టర్ గారు గౌరవనీయులు ఈ ఆంధ్ర రాష్ట్ర మహిళ అయినటువంటి హోమ్ మినిస్టర్ గారు కూడా నేను ప్రత్యేకంగా రిక్వెస్ట్ అడుగుతున్నాను, మేడం గారు, మీరు ఆ పదవిలోకి వచ్చినప్పుడే ఈ రాష్ట్రంలో అట్టడుగు వర్గాలు, అణగారిన వర్గాల జీవితాలు నాశనం అయిపోతున్నాయి మత్తుకి, గాంజాయికి. ఈ గాంజాయి అనే దాన్ని ఉక్కు పాదంతో అణిపేస్తానన్నారండి మేడం గారు. మీరు అమ్మా, ఒక దళితుడు, ఇద్దరు బిడ్డలు, దళితుడు ప్రజానాట్య మండలి కార్యకర్త, మీరు చేయలేని పనిని అతను తన కళల ద్వారా విలేజ్ల్లో తిరిగి ఈ గాంజా, ఈ యొక్క మాదక ద్రవ్యాల్ని దూరంగా ఉండాలి, ఆ యువత జీవితం నాశనం అయిపోద్ది, ఆ యువత మీద వాళ్ళ తల్లిదండ్రులు ఎన్ని ఆశలు పెట్టుకొని ఉంటారో నాశనం అయిపోద్దని ఆ వ్యక్తి ప్రచారం చేస్తూ ఉంటే అతని మీద దాడి జరిగి అతను నిర్దాక్షిణ్యంగా చంపేస్తే అసలు ముద్దాయిలు ఇంతవరకు మీరు పట్టుకోలేకున్నారు. ఏదో తూతు మంత్రం ఉంటలా ఎవళ్ళో ఒకళ్ళ వాళ్ళు లోపలేసినారు. అమ్మా, నీకు ఏ మాత్రము ఈ దళితులు అణగాని వర్గాల మీద మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు నేరుగా వచ్చి అతన్ని ఓదార్చాల్సిన అవసరం మీకు లేదా అని కూడా నేను ప్రజల్లో ఉంది. ఇది నా ఒక్కరిదే కాదు, ఎందుకంటే ప్రజలు ఈరోజు గిరిజనులే రోడ్ల మీదకి వచ్చినారంటే, అనామకులు అమాయకులు ఉన్న వాళ్ళు వచ్చినారంటే తక్కిన వర్గాలందరిలో కూడా చైతన్యం అనేది వచ్చింది. మీ ప్రభుత్వానికి ముప్పు రాకుండా ఉండాలంటే కొంతవరకైనా మీరు వచ్చి వాళ్ళని ఓదార్చాలని. మరి ఇంకొక విషయం అండి, నిన్న ఒక మీడియాలో చూశాను నేను. చూస్తే సర్వేపల్లి శాసనసభ్యులైనటువంటి చంద్రమోహన్ రెడ్డి గారు అవతల పార్టీలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని గురించి మాట్లాడటం నేను రాత్రి చూసి రాత్రి అంతా ఆలోచించిన, ఏందబ్బా సర్వేపల్లి నియోజకవర్గానికే ఇన్ఛార్జి అని ఒక వ్యక్తిని గురించి అంటున్నాడు. అప్పుడు నేను ఆలోచించాను.